ఇక ధనుస్సు రాశి ఫలితాన్ని చూస్తే ధనుస్సు రాశి వారికి ఆరవ స్థానంలో గురు సంచారం జరుగుతోంది. ఇక్కడ గురువు మిశ్రమ ఫలితాలను ఇస్తున్నారు. దారాపుత్ర విరోధశ్చ స్వజనే కలహస్తథా చోరాగ్ని నృపభీతిశ్చ షష్ఠస్థే భవేద్గురౌ. భార్యాపుత్ర విరోధం ఉంటుంది ఆరవ రాశిలో ఉన్నప్పుడు, అంటే శత్రు రోగ రుణస్థానము ఆరవ రాశి. అలాంటి స్థానంలో గురు సంచారం జరుగుతున్నప్పుడు ఇంట్లో వారితో ఎక్కువగా కలహాలు ఏర్పడతాయి. అలాగే చోర భయం, అగ్ని భయం, అధికారుల వల్ల ఇబ్బందులు ఇక్కడ ఉంటాయి కాబట్టి అవి లేకుండా చూసుకోవాలి. షష్ఠే మంత్రి నిపీడయంతి రిపవః స్వజ్ఞాతయో వ్యాధయా, అంటే వ్యాధులు పెరగకుండా చూసుకోవాలి. ఇక్కడ శత్రుపీడ ఎక్కువగా ఉంటుంది. జ్ఞాతులచే పీడ, జ్ఞాతులు అంటే మనకి బంధువర్గంలో ఉన్నటువంటి వారు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాగే రోగబాధలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారు బంధువులతో జాగ్రత్తగా ఉండాలి, కుటుంబ సభ్యులతో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరితోటి వాదోపవాదాలు చేయకుండా నవ్వుతూ సమాధానాలు ఇస్తూ శాంతంగా ముందుకు సాగినట్లయితే వారికి అన్ని విధాల శ్రేష్టమైన ఫలితాలు సిద్ధిస్తాయి. విస్తృతంగా చూసినట్లయితే ఇక్కడ షష్ఠ స్థానంలో గురు సంచారం చేస్తున్నప్పుడు ఎక్కువగా మనకి ఆటంకాలు అనేవి పెరుగుతూ ఉంటాయి, చిక్కులు ఎక్కువగా ఉంటాయి. అవి లేకుండా చూసుకోవాలి. ఆటంకాలు ఉండకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ముందు చూపుతోటి వ్యవహరించాలి. ఇంటా బయట మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు ఎక్కువ అవుతారు, శత్రువుల వల్ల ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. అంటే అందరినీ కలుపుకుపోయినట్లయితే శత్రువులు మిత్రులు అవుతారు. అదేవిధంగా ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలి. సంతోషంగా ఉండేటటువంటి కాలము తక్కువగా ఉంటుంది గురువు ఆరో రాశిలో సంచారం చేస్తున్నప్పుడు. కాబట్టి ఎక్కువగా మనకి అనవసరమైనటువంటి విషయాల్లో కలగ చేసుకోకుండా, అనవసర విషయాల్లో తలదూర్చకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇందాక అష్టమ స్థానంలో ఉన్నటువంటి ఫలితమే ఇక్కడ కూడా చెప్తున్నారు. చోర అగ్ని నృపభీతి, అంటే చోరుల వల్ల భయం, అగ్ని వల్ల భయం, నృపుల వల్ల భయం, అంటే రాజులు పై అధికారుల వల్ల భయం ఎక్కువగా ఏర్పడుతుంది. కాబట్టి ఉద్యోగంలో సకాలంలో పనులు పూర్తయ్యే విధంగా పనులు చేసుకోవాలి. అలాగే మన సొమ్ము జాగ్రత్త చేసుకోవాలి. అంటే అది పరుల పాలు కాకుండా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవడం ఉత్తమం. భాగస్వామితో అంటే ఇంట్లో భార్యాభర్తలు కనుక ఉన్నట్లయితే ఆ ఇద్దరిలో ఎవరిదైనా ధనుస్సు రాశి అయితే వారు భాగస్వామితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎక్కడ అనవసరమైన విషయాలతో కాలాన్ని వృధా చేయకుండా సంతోషంగా ముందుకు సాగే విధంగా మీరు ముందుకు వెళ్ళినట్లయితే అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ధనుస్సు రాశి వారు ఈ సంవత్సరం అంతా ఇక్కడ దైవబలం పెరగడానికి గురుశ్లోకం చదువుకోవడం, విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం ద్వారాగా మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ సంవత్సరము విద్యార్థులు అలాగే పెళ్లి కాని వారు చేసేటటువంటి ప్రయత్నాలు ఇక్కడ మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. కాబట్టి విద్యార్థులు విశేషంగా ఏకాగ్రతగా చదువుకోవాలి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు కూడా ఎక్కడా నిరుత్సాహం చెందకుండా బాగా గొప్పగా ముందుకు సాగాలి. ఈ సంవత్సరం అంతా గురుశ్లోకం చదువుకోవడం ద్వారాగా మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి.